ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడే తీరాలమ్మా. ప్రశాంతమైన మనసుతో నీ తండ్రి చెప్పేది వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడాలని స్వయంగా నీ బాబానే నీ దగ్గరకు వచ్చారు. నువ్వు ఎంతో బాధపడుతున్నావని స్వయంగా నీ బాబానే నీతో మాట్లాడాలని వచ్చానమ్మా. నువ్వు సంతోషంగా లేవని అర్థమైంది. అందుకే నీకోసం ఒక తీయని వార్త తెచ్చాను బిడ్డ, వింటావు కదా? తల్లి, నువ్వు దీనంగా దిగులుగా కూర్చుని ఉన్నావు కదా అమ్మా. సంతోషమనేది అసలు నీ ముఖంలో కనిపించడం లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎలాంటి వార్త వినాలో అని బాధపడుతూ ఉన్నావు కదా. ఇంత బాధలో కూడా నా బాబా నన్ను రక్షిస్తారు, నాకు సాయం చేస్తారు అనే ధైర్యంతో ఉన్నావు. ఆ విషయం నాకు అర్థమైంది తల్లి. నీ బాబా నీ దగ్గరకు వస్తే సమస్యలున్న ప్రదేశమంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. నువ్వు పైకి ఎంత నవ్వుతూ ఉన్నా నీ లోపల ఉన్న అగ్నిగుండం ఎంత రగులుతుందో నాకు అర్థమవుతుంది. నేను అంతా చూస్తూనే ఉన్నాను తల్లి. నా బిడ్డ సంతోషంగా ఉందా లేదా అని. నా బిడ్డల సంతోషం నాకు తెలుసు. నాకు ఎందుకు బాబా ఇంత దుఃఖాన్ని మిగిల్చావు అని అడుగుతూ ఉన్నావు కదా. చూడమ్మా, నేను అన్ని చోట్ల ఓడిపోతూనే ఉన్నాను బాబా, నన్ను గెలిపించు తండ్రి అని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు.
సాయి, నేను ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను కదా, మరి నాకెందుకు ఇన్ని బాధలు, ఎన్ని రోజులు ఈ కష్టాలు? ఈ కష్టంతో చావలేక బ్రతకలేక అల్లాడిపోతున్నాను బాబా. ఇంకా ఎంతకాలం ఈ ఒంటరి పోరాటం? నాకు నువ్వు ఉన్నావు అనే నమ్మకంతోనే కాలం గడుపుతూ ఉన్నాను. నా సమస్యకు ఒక పరిష్కారం చూపించు తండ్రి అని నా దగ్గర ప్రాధేయపడుతూ నువ్వు నా కళ్ళలోకి చూసి నన్ను అడుగుతుంది నాకు అర్థమైంది తల్లి. నా వైపు చూసి నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నీ బాబా ఎందుకు కరగడు చెప్పు? నాకన్నీ తెలుసమ్మా, కానీ నీ కర్మదోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు. చూడు తల్లి, నీ సహనం, ఓర్పు, నీ నమ్మకం, నీ ధైర్యమే నీ బలం. నీ ఓర్పు నిన్ను గెలిపిస్తుంది. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్ష అవుతుంది. దేనికి భయపడకు, దేనినైనా సరే ఎదుర్కొని పోరాడు. అప్పుడే విజయం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుందమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ జీవితకాలానికి పెద్ద పరీక్ష అని గుర్తించుకో. అతి త్వరలోనే నీకు సంతోషం రాబోతోంది బిడ్డ. నీ సాయి తండ్రి మాటలు వింటావు కదా తల్లి? తప్పకుండా నువ్వు వింటావని నాకు తెలుసు. నువ్వు ఒక్క విషయం గుర్తించుకోమ్మా, ఈ లోకంలో దేనిపైనా కూడా ఆశ పెంచుకోకు. అది బంధమైనా సరే, వస్తువైనా సరే. నీకు కష్టం వచ్చిందని, బంధం దూరమైందని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడకు. ఇప్పుడు కాలం కలిసి రావడం లేదు అని బాధపడకమ్మా. బాబా అని నన్ను ప్రేమగా పిలిచావు కదా తల్లి, కాలం బాగా లేకపోయినా సరే నేను సరిచేస్తాను. సాయి అని అభిమానంగా పిలిచావు కదా బిడ్డా, నీకు సాయం చేయకుండా ఉంటానా? నీ తండ్రి నామస్మరణ చేస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా జాతక దోషాలైనా పారిపోవాల్సిందే. నా బిడ్డ ఎంతో సహనంగా నమ్మకంగా ఉంది కాబట్టి అలాంటి నీకు మంచి చేయాలని నేను స్వయంగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చానమ్మా. నీలో ఉన్న మంచితనం ఏంటో తెలుసా బిడ్డ?
నీకు గాయం చేసిన వారికి కూడా నువ్వు సహాయం చేస్తావు. నీకు ఆపద తలపెట్టినా నీలో నువ్వు బాధపడతావే తప్ప వారిపైన పగ పెంచుకోవు. ఈ మంచి గుణం వలనే తల్లి నువ్వు నాకు ఎక్కువ దగ్గరయ్యావు. నీకున్న మంచి మనసుతో నిన్ను ఎవరు హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకుంటావు తప్పితే వారు బాగుపడకూడదు అని ఏ రోజూ అనుకో. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరం అయ్యే సమయం దగ్గర పడింది. చీకటిలో నుంచి వెలుతురికి రా తల్లి. నీకు కావలసినవన్నీ నీకు అందిస్తాను. ఇక నువ్వు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు బిడ్డా. నీ జీవితం ఇక ఆనందంగా సంతోషంగా ఉండబోతోంది. నేను నీకు మాటిస్తున్నానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్ది నీకు నచ్చినట్లు నీ జీవితాన్నిస్తాను. నా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. కష్టంలో ఉన్నవారికి బాబా తోడుగా ఉంటారని నమ్ముతున్నావు కదా, అది వంద శాతం నిజం తల్లి. నమ్మకంతో ఉంటే నీ బాబా అంతకు వంద రెట్లు ఇస్తాడమ్మా. కాబట్టి ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా ఉండగా నీకు భయమేలా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మనం మనల్ని అందరినీ కూడా కొంచెం సహనంగా ఉండమంటున్నారండి. శ్రద్ధా సబూరితో ఉండమంటున్నారు. మనం ఏదైనా ఒక కోరిక కోరినప్పుడు అది తీరడానికి కొంత సమయం పడుతుందండి. కొంతమందికి చాలా త్వరగా కోరిక తీరిపోతుంది, మరి కొంతమందికి చాలా సమయం పడుతుంది. మరి మనకు అనిపించవచ్చు, భగవంతుడు ఆ పైన కూర్చొని ఎన్నో చెప్తాడు, సహనంగా ఉండు సహనంగా ఉండు అని, పడేవాడికి తెలుస్తుంది అని. చూడండి ఫ్రెండ్స్, మనం అలా అంటాం కాబట్టే ఆ భగవంతుడు ప్రతి యుగంలో కూడా ఒక మానవ రూపంలో పుట్టి ఎన్నో కష్టాలు అనుభవించి మనకొక స్ఫూర్తిదాయకంగా మార్గదర్శకంగా నిలుస్తారండి. ఎంతటి కష్టం వచ్చినా సరే ఎదిరించి పోరాడాలి తప్ప వెనకడుగు వేయకూడదు అని నిరూపించడానికే భగవంతుడు మానవ రూపంలో జన్మిస్తాడు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, శ్రీరాముల వారు పద్నాలుగు సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు. మనం పూజిస్తున్న బాబా గారు ఎంతమంది ఆయనని అవహేళన చేశారో మనందరికీ తెలుసు. మరి ఆ కష్టాల ముందు మనం ఎంతండి?
అందుకే భగవంతుడు చెప్తూ ఉంటారు, మీరు శ్రద్ధ సబూరితో ఉండండి, మీకు రాసి పెట్టిన జీవితం తప్పకుండా మీకు దొరుకుతుంది, అలా అందించే బాధ్యత నాది అని బాబాగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కొంచెం సహనంగా ఉండండి ఫ్రెండ్స్. ఆ భగవంతుడు పడ్డ కష్టాలతో పోల్చుకుంటే మనం పడే కష్టాలు అసలు ఒక కష్టమే కాదండి. ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది బాబా గారు ఎందుకు ఈ విధంగా మనకు చెప్తూ ఉన్నారని. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.